ఇక టు the పాయింట్లో మరో టాపిక్, విద్యార్థులకు ఇచ్చే వీసాలను పెద్ద సంఖ్యలో తగ్గిస్తోంది అమెరికా. ఎఫ్ వన్ పేరుతో ఇచ్చే ఈ వీసాలను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి చూస్తే నలభై ఒక్క శాతం అప్లికేషన్లను తిరస్కరించడం ప్రాధాన్యం సంతరించుకుంది. గత పదేళ్ల కిందట ఇచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తే ఇప్పుడు ఓవరాల్గా ఎఫ్ వన్ వీసాల తిరస్కరణ దాదాపు రెట్టింపు కావడం గమనార్హం. ఇదే అంశంపై విశ్లేషణ కోటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. కోటేశ్వరరావు గారు, Trump సర్కారు వచ్చినప్పటి నుంచి అటు హెచ్ వన్ బి వీసాలు అయితేనేమి, ఇటు ఎఫ్ వన్ వీసాలు అయితేనే ఏదైనా సరే విదేశీయులకు సంబంధించిన విషయంలో ఇలా నిర్ణయం తీసుకోవడం ఏంటి? అసలు Trump సర్కార్ ఎందుకు ఇలాంటి పరిస్థితి చేస్తుంది, ఎందుకు ఈ కారణాలు ఏంటంటారు?
Trump సర్కార్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలకి ఎలాంటి హేతుబద్ధత కనిపించడం లేదు అనేది ముందుగా మనం గమనించాలి. Trump తీసుకుంటున్నటువంటి ప్రధానంగా వివాదాస్పదమైనటువంటి అంశాల్లో టారిఫ్లు, విదేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి వస్తువుల మీద మేము టారిఫ్లు విధిస్తున్నాము. ఎందుకు అంటే మా కార్మికులకి రక్షణ కోసం లేదా మా పరిశ్రమలకి రక్షణ కోసం అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. At the same time H one B వీసాలని వీసాలు ఉన్నటువంటి వాళ్ళని లేదా గ్రీన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళని కూడా మేము పర్మనెంట్గా గ్రీన్ కార్డులు ఉన్నంత మాత్రాన మేము పర్మనెంట్గా అమెరికాలో ఉండనివ్వాలని ఏమీ రూల్ ఏమీ లేదు, వాళ్ళని కూడా మేము బయటికి పంపవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా Trump వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా ఎఫ్ వన్ వీసాలతోటి ఉన్నటువంటి విద్యార్థుల విషయంలో కూడా ఇలాంటి నిర్ణయాలే ప్రకటించారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే విద్యార్థుల వీసాలను అనుమతించినా లేదా హెచ్ వన్ బి వీసాలని అనుమతించినా కానీ గతంలో అమెరికా పాలకులు పాలకులుగా రిపబ్లికన్లు ఉన్నా, డెమోక్రాట్లు ఉన్నా, లేదా ఐరోపా దేశాల్లో వివిధ దేశాల్లో ఉన్నటువంటి పాలకులు ఎవరైనా కానీ అవి ఆ దేశాలకు లాభం కలిగించేటువంటి చర్యలు కనుక వాళ్ళని ఆ విధానమై ఆ విధానాలు తీసుకున్నారు. ఉదాహరణకు హెచ్ వన్ బి వీసాలు, హెచ్ వన్ బి వీసాల యొక్క ఉద్దేశం ఏంటి? నిపుణులైనటువంటి వివిధ రంగాల్లో నిపుణులైనటువంటి పనివాళ్ళు అమెరికాకు అవసరం. అందుకని హెచ్ వన్ వీసాల పేరుతోటి అటువంటి నిపుణులైనటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకున్నారు. ఆ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అమెరికాలో అదే పని చేసేటువంటి అమెరికన్లకి ఇవ్వాల్సినటువంటి వేతనాలకి లేదా అదే పని చేసేటువంటి భారతీయులు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనాలకి వేతన వ్యత్యాసం అనేటువంటిది చాలా తేడా ఉంది.
అందువల్ల వేతన వ్యత్యాసాన్ని అవకాశంగా తీసుకొని ఆ మేరకు ఆయా కార్పొరేట్లకి లేదా కంపెనీలకి లబ్ధి చేకూర్చడానికి హెచ్ వన్ బి వీసాల పేరుతోటి నిపుణులైనటువంటి వాళ్ళందరినీ కూడా వివిధ దేశాల నుంచి, ఒక ఈ నేను చెప్పినటువంటి పేర్లే కాదు, ఎక్కడ నిపుణులు ఉంటే ఆ దేశాలన్నింటినీ కూడా వాళ్ళు ఆకర్షించారు. ఆ మేరకు గణనీయంగా లబ్ధి పొందారనేటువంటిది ఒక వాస్తవం. అందువల్ల వాళ్ళందరినీ ఇప్పుడు తిప్పి పంపిస్తే ఆ మేరకు వాళ్ళు నష్టపోతారు అనేటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి కంపెనీలు లేదా ఆర్థికవేత్తలు చెప్తున్నారు. అదేవిధంగా విద్యార్థులు విద్యార్థుల పరిస్థితి కూడా అంతే. భారతదేశం నుంచి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఫీజులు చెల్లించి అమెరికాలో ఉన్నటువంటి ప్రైవేటు విశ్వవిద్యాలయాలని లేదా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలని కూడా ఇక్కడ భారతీయులుగా ఉన్నటువంటి వాళ్ళు లేదా ఇతర దేశాల నుంచి వెళ్ళేటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఫీజులు ఇచ్చి పోషిస్తున్నారు. అక్కడ ప్రభుత్వ రంగ- అక్కడ కేంద్ర ప్రభుత్వం విశ్వవిద్యాలయాలకి ఫండింగ్ అనేటువంటిది చాలా తక్కువ ఇస్తుంది. మన దేశంలో మాదిరి అట్లా ఉండదు. అక్కడ విదేశాల నుంచి వెళ్ళేటువంటి వాళ్ళే పెద్ద సోర్స్ అక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలకి. రెండోది, ఈ మధ్యనే Trump ఒక ప్రకటన చేశాడు, మనం చూసాం కదా. అసలు విద్యాశాఖనే మొత్తంగా మేము డిస్మెంటిల్ చేయబోతున్నాము, దశల వారీగా మేము విద్యాశాఖని మేము ఎత్తేయబోతున్నాము అనేటువంటి ప్రకటన కూడా మనం చూసాం. అంటే ఏమిటి, విద్య వైద్యము అనేటువంటి సేవా రంగాల నుంచి ప్రభుత్వాలు తప్పుకోబోతున్నాయి. అమెరికాలో కూడా అదే చేయబోతున్నారు. ఇప్పటికీ అమెరికాలో ప్రభుత్వ రంగంలోనే ముఖ్యంగా ప్రాథమిక హై స్కూల్ విద్యా సంస్థలన్నీ కూడా ప్రభుత్వ రంగంలోనే ఉన్నాయి. అదేవిధంగా వైద్యం కూడా ప్రభుత్వ రంగంలోనే ఉన్నది. ఇప్పుడు వాటన్నిటిని మనం ఎందుకు చేపట్టాలి, ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలి అనేటువంటి ఆలోచనల్ని Trump చేస్తున్నాడు. దానిలో భాగంగానే మొదట ఈ విద్యారంగం మీద దాడి అనేటువంటిది ఆయన ప్రారంభించాడు. అందుకని విద్యారంగం దశల వారీగా ఒక్కసారిగా మొత్తం ఆ రంగాన్ని అంతా రద్దు చేసేస్తే కుప్పకూలేటువంటి పరిస్థితి ఉంటుంది, లేదా అక్కడ ఉన్నటువంటి జనంలో కూడా వ్యతిరేకత వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మెల్లమెల్లగా ముక్కలు ముక్కలు చేస్తూ విద్యారంగాన్ని మొత్తంగా ప్రైవేటీకరించడానికి వేసినటువంటి ఎత్తుగడ. మరి అటువంటి ప్రైవేటీక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి యూనివర్సిటీలకి లేదా ముఖ్యమైనటువంటి కాలేజీలకి భారత్ నుంచి వెళ్ళేటువంటి వాళ్ళు పెద్ద ఆదాయ వనరు. మరి అలాంటి ఆదాయ వనరుని తగ్గించడానికి పూనుకున్నాడు అంటే చెట్టు కొమ్మ కొమ్మ మీద కూర్చొని దాన్ని నరికేసినటువంటి వాళ్ళ కథ మనకు తెలిసిందే. బహుశా మరి అలాంటి పరిస్థితే కనుక Trump నిజంగా అమలు జరిపితే అది దాని ఫలితాన్ని కనుక అక్కడ యూనివర్సిటీలు లేదా విద్యా సంస్థలు కనుక అనుభవిస్తే ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి దాన్ని మార్పించినా కూడా ఆశ్చర్యం లేదు. అందువల్ల భారతదేశానికి పోయేటువంటి భారతీయ విద్యార్థులకు పోయేటువంటి నష్టం ఏమి లేదు. మన దేశంలో కూడా గణనీయమైనటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి, లేదా ప్రఖ్యాతి చెందినటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి.
Right
ఇవి ఒకవేళ అమెరికా కాకపోతే ఐరోపా వెళ్తారు, అందుకని మనకు వచ్చేటువంటి నష్టం ఉందని నేనైతే అనుకోవట్లేదు.
ఓకే.
ఆ నష్టం ఏదన్నా కనుక ఉండేట్లయితే అమెరికా విద్యా సంస్థలకి, ప్రైవేట్ విద్యా సంస్థలకి నష్టం వస్తుంది.
Okay రైట్ right
రెండోది ప్రభుత్వానికి కూడా నష్టం వస్తుంది. ఎందుకంటే విద్యార్థులు వెళ్ళిన తర్వాత అక్కడ ఎంతో కొంత వినియోగం చేయాల్సి వస్తుంది. ఆ రీత్యా పన్నులు, వస్తువులు వినియోగం ఇవన్నీ కూడా ఉంటాయి కనుక ఎటు చూసినా కానీ విద్యార్థులకి ఆ విధంగా వీసాల గాని సంఖ్య కనుక తగ్గించేట్లయితే అమెరికాకి నష్టం అనేది నా అభిప్రాయం.
yes right thank you Koteswararao గారు, మా ప్రేక్షకులకి చక్కటి విశ్లేషణ అందించారు టు the పాయింట్లో.
Thank you.
ఇది ఇవాల్టి టు the point. రేపు మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Swatantra TV.